తిరుపతి ఓం నమో వెంకటేశాయ. తిరుపతికి ఒక పెద్ద చెడ్డ పేరు వచ్చేసింది. సామాన్యులకు దర్శనం కష్టంగా లభిస్తుందని, ఎందుకంటే డబ్బున్న వాళ్ళకి, రాజకీయ నాయకులకి మాత్రమే అందుబాటులో ఉందని ఒక ప్రచారం జరుగుతుంది. కానీ అది కొంతవరకు నిజమే అనుకోవాలి. ఎందుకంటే సామాన్యులకి గత ప్రభుత్వాలు భవిష్యత్తులో కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకులు వీళ్ళ యొక్క రికమెండేషన్ ఎక్కువైపోయాయి. అక్కడ దాదాపుగా 15,000 మంది రోజు ఇలాగా అడ్డదారులు సర్వదర్శనం దర్శనాలు, ఉచిత దర్శనాలు కాకుండా సైడ్ నుంచి వచ్చి దర్శనం చేసుకుంటున్న వాళ్ళు దాదాపుగా రోజుకు 15,000 మంది ఉంటున్నారు ఇలాగా. ఇప్పుడు సుప్రభాతం సేవ అన్న, తోమాల సేవ అన్న, నిజపాద దర్శనం అన్న, అర్చన అన్న, ఈ రాజకీయ నాయకుల యొక్క ప్రోద్బలంతో ఎక్కువగా జరుగుతున్నాయి. అష్టదళ పాద పద్మాసనం, పద్మారాధన, తిరుప్పాడ సేవ, మేడ్చల్ వస్త్ర సేవ, పూర్ణ కుంభాభిషేకం సేవ, అదే మన తిరుప్పాడ సేవ, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ మేడ్చల్ పూర్ణ కుంభాభిషేకం ఇవన్నీ కొద్దిగా డబ్బున్న వాళ్ళకే జరుగుతున్నాయని అపోహ ఉంది. కానీ వాటి సుప్రభాత సేవ అనేది ఇవన్నీ కొంత ఇప్పుడు తిరుపతి సేవకు గురువారం నాడు 850 రూపాయలు తీసుకుని గురువారం నాడే లాటరీ వేస్తారు, బుధవారం నాడు లాటరీ వేస్తారు. ఆ తిరుపతి సేవకి లాటరీ ద్వారా వచ్చిన వాళ్ళని ఎంపిక చేయడం, ఈ మేడ్చల్ వస్త్రం పూర్ణ కుంభాభిషేకానికి 2500 రికమెండేషన్ ఉన్న వాళ్ళకి, లేదంటే 750 రూపాయల టికెట్. ఇది శుక్రవారం ఉంటుంది. గురువారం నాడు లాటరీ వేస్తారు, లక్కీ డిప్లో గెలిచిన వాళ్ళకి ఇస్తారని ఇలాంటివన్నీ ఉన్నాయి. కానీ ఈ మేలుచేట వస్త్రం సేవకి గురువారం నాడు లాటరీ వేస్తారు. దీనికి మామూలుగా అయితే 12,500 రూపాయలు, 12,250 రూపాయలు. కానీ రికమెండేషన్ ఉన్న వాళ్ళకి 50,000 రూపాయలు అనమాట. ఇది లక్కీ ట్రిప్ ద్వారా ఇది వేస్తారనమాట. ఈ అర్చన సేవ అన్నది మంగళ, బుధ, గురువారం నాడు ఉంటుంది, సాయంత్రం 4:30కి. అలాగే అష్టాదళ పాద పద్మారాధన సాధ మంగళవారం ఉంటుంది. దీని టికెట్ 1250 రూపాయలు దాకా ఉన్నది. ఇప్పుడు అలాగే ఇక్కడ ఎలా ఉన్నదంటే హుండీలో వేసిన డబ్బులు లెక్క వేయడానికి కూడా సేవలు చేస్తున్నారు. దాన్ని ఏంటంటే పరకాన సేవ అనమాట. కాయిన్స్ని వేరు చేయడం, కాయిన్స్ని లెక్క కట్టి ఏ రోజుకు ఆ రోజు లెక్క చేసి ఇవ్వడం, ఇవన్నీ ఏ గురువు గారు ప్రతిరోజు దేవుని దర్శనానికి ఉంటుంది అనమాట. ఇది ఉదయం 2 షిఫ్ట్ల కింద ఉంటుంది. ఉదయం 7 గంటల నుంచి ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు, అంటే 4 గంటలు. అలాగే మధ్యాహ్నం 1 గంట నుంచి 4 గంటల, 3 3 గంటల షిఫ్ట్గా ఉంటుంది అనమాట. వీళ్ళకి టీటీడీలో క్యాంటీన్లో భోజనం చేయొచ్చు, లేదంటే ఫ్రీ ఉచితంగా భోజనం చేయొచ్చు. అలాగే కాకుండా శ్రీవారి సేవలకి 30,000 మంది దాకా వాలంటీర్లు ఉంటారన్నమాట. ఇందులోని లడ్డు ప్రసాద్ సేవ అని, పరకాన సేవ అని, పిలిగ్రిమ్స్ వెల్ఫేర్ సేవ అని, ఇలాగ రకరకాలుగా ఆన్లైన్ బుక్ చేసుకుని వాళ్ళు సేవలు చేయడానికి వస్తుంటారు. అలాగే నవనీత్ సేవ అనేది ఏంటంటే ఈ గోశాలలోనే సేవ ఉంటుంది అనమాట. ఇది 30 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్న ఆడవారికి మాత్రమే ఈ సేవ అనమాట.
అంటే గోవును శుభ్రపరచడం ఇవన్నీ లేడీస్ చేస్తారు. ఈ లడ్డు ప్రసాద్ సేవకు మనకు కంప్యూటర్ విజ్ఞానం వచ్చి ఉండాలి. ఈ పరకాన సేవ కూడా ఏదైనా బ్యాంకింగ్లో అట్లా పనిచేసిన వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు. ఈ పిల్గ్రిమ్ వెల్ఫేర్ శాఖలోని కొద్దిగా ఎడ్యుకేటెడ్ వాళ్ళని ఎక్కువగా తీసుకుంటారు. ఇప్పుడు అది కాకుండా ఎస్ఎస్ టోకెన్ లేదా టైం స్లాట్ ఉంటుంది. ఈ 15,000 మంది నుంచి 2,500 మంది వరకు ఈ స్లాట్లను దర్శనం చేసుకుంటారు. చంటిపిల్లల దర్శనాలు, సీనియర్ సిటిజన్స్ ఇలాగ 1000 మందికి రోజుకి ఇస్తారు. అంగప్రదక్షిణ దర్శనం రోజుకు 250 టికెట్లు ఉంటాయి. అలాగే ఆర్జిత సేవలు ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. 300 రూపాయలు ప్రత్యేక దర్శనం, వర్చువల్ సేవా దర్శనం, అదే జై విజయల నుంచి చూసే సేవలు, మొదటి ద్వారం నుంచి చూసే సేవలు, విఐ బ్రేక్ దర్శనాలు, శ్రీవారి ట్రస్ట్ నుంచి 10,000 చెల్లించి లేదంటే రికమెండేషన్. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.